అన్నా, నీకు రాఖీ కట్టడానికి ఇంటికి వస్తున్నా అంటూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తన అన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మెసేజ్ పంపింది. Not available అంటే అందుబాటులో ఉండడం లేదు అని కేటీఆర్ వైపు నుంచి ఒక చిన్న రిప్లై మెసేజ్ వచ్చింది. దీంతో కవిత ఒక్కసారిగా షాక్ అయింది. రాఖీ రోజు కల్వకుంట్ల ఫ్యామిలీలో జరిగిన పరిణామం ఇది. ఒక రకంగా not available అంటూ కేటీఆర్ కవితకు పంపించిన సమాధానం భవిష్యత్తులో నువ్వు మా కుటుంబ సభ్యురాలివి కాదు, నీతో మాకు ఏ రకమైన సంబంధం లేదు అని స్పష్టంగా చెప్పేసినట్లయింది. రాఖీ పండుగ ముందు రోజు నుంచే పొలిటికల్ సర్కిల్స్ అన్ని ఆసక్తిగా వీళ్ళిద్దరినీ గమనిస్తున్నాయి. కొన్ని నెలలుగా ఎడముఖం పెడముఖంగా ఉన్న అన్నా చెల్లెలు కుటుంబంలో, పార్టీలో అంతర్గత సంక్షోభం సృష్టించిన వీళ్ళిద్దరూ రాఖీ రోజు కలుస్తారా లేదా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. కవిత కూడా తాను కేటీఆర్ ని కలవడానికి వెళ్తున్నానని, ఆయన ఇంటికి వెళ్లి రాఖీ కడతానని మీడియాలోనే చెప్పారు. తీరా చూస్తే కేటీఆర్ కవితకిచ్చిన సమాధానం అందరినీ షాక్కి గురిచేసింది. అన్నా చెల్లెళ్ళిద్దరి మధ్య ఎంత అగాధం ఉందో, ఒకరి ముఖం ఒకరు చూసుకోవడానికి వీళ్ళిద్దరూ ఎంత ఇష్టపడట్లేదు అన్నది కేటీఆర్ మెసేజ్ తోనే బట్టబయలైంది. కేటీఆర్ వ్యూహాత్మకంగా రాఖీ రోజు కవితకు అందుబాటులో లేకుండా బెంగళూరు, అటు నుంచి ఢిల్లీ వెళ్లిపోయారు. తద్వారా నీ ముఖం చూడ్డం నాకు ఇష్టం లేదు అని పరోక్షంగా కవితకు చెప్పేశారు. మీడియాలో ఇదంతా వచ్చినా కూడా కవిత తెలివిగా నాకు నిన్ను కలవడానికి అభ్యంతరం లేదు అని చెప్తూ రాఖీ కట్టడానికి మీ ఇంటికి వస్తున్నాను అని కేటీఆర్ కి పర్సనల్ గా మెసేజ్ పెట్టింది. దానికి సమాధానంగా కేటీఆర్ not available అని ఇంగ్లీష్లో ముక్తసరిగా ఊర్లో అందుబాటులో లేను అని తెలివిగా రిప్లై మెసేజ్ ఇచ్చాడు. రాఖీ రోజు కూడా చెల్లెలి ముఖం చూడ్డానికి కేటీఆర్ ఇష్టపడడం లేదు. అంతేకాదు, కనీసం ఫోన్ చేసి తాను ఊర్లో ఉండడం లేదు అని చెప్పడానికి కూడా ఆయనకు మనస్కరించడం లేదు అనేది కేటీఆర్ మెసేజ్ ద్వారా బయటపడింది. రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరి మధ్య రాజకీయ వ్యక్తిగత వైరం ఏ స్థాయిలో ముదిరిపోతుందో కేటీఆర్ not available message తోనే అర్థమవుతుంది. ఇదే సమయంలో చిత్రంగా కేసీఆర్ అక్కా చెల్లెళ్ళు స్వయంగా ఆయన ఫామ్ హౌస్ కి వచ్చి కేసీఆర్ కు రాఖీ కట్టి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఆరోగ్యం సహకరించినప్పటికీ కేసీఆర్ ఓపిక చేసుకుని అక్క చెల్లెలు కలిసి రాఖీ కట్టించుకుని వాళ్లతో కొద్దిసేపు కులాసాగా గడిపారు. ఆ జనరేషన్ అలా ఉంటే ఈ జనరేషన్ ఒకరినొకరు ముఖం చూసుకోవడానికి కూడా ఇష్టపడలేనంతగా చెల్లెలికి దొరకకుండా అన్న ఏదో ఒక పని వంకతో ఊర్లోంచి పారిపోయాడు. ఈ విముఖత రాబోయే రోజుల్లో తెలంగాణలో సరికొత్త రాజకీయం చూపించబోతుంది.